Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ ఐటెంతో ముందుకు వచ్చేసా. అది ఏమిటంటారా, చిట్టి ముత్యాలతో నాటుకోడి పలావ్ అండి. మనం ఎప్పుడు రెగ్యులర్గా biryani రైస్తో వండుకుంటాం, బట్ ఈసారి చిట్టి ముత్యాలతో ట్రై చేయండి, సూపర్ వస్తుంది. చూసారా, చూస్తేనే ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇంకా తిన్నారంటే ఇంకా అసలు వదలరు, అంత బాగా వచ్చింది చిట్టి ముత్యాలతో నాటుకోడి పలావ్. ప్రొసీజర్ వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ముందుగా ఒక కేజీ నాటుకోడి తీసుకొని శుభ్రంగా కడుక్కోండి. ఒకసారి వాటర్తో కడుక్కొని తర్వాత పసుపు రాసాలతో శుభ్రంగా కడుక్కోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టుకోవాలండి. కుక్కర్ కొంచెం హీట్ అవ్వంగానే దానిలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వంగానే మన దగ్గర ఉన్న నాటుకోడి ముక్కల్ని ఆ గిన్నెలో వేయాలి. అలా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలపాలండి. ఆయిల్ మొత్తం ముక్కలకు పట్టేలాగా ఒకసారి మొత్తం కలిపేసి అందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ paste and one spoon salt వేసి ఒకసారి మొత్తం కలిపేయాలండి. కలిపేసి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత దాంట్లో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ chicken లో వాటర్ వస్తుంది కాబట్టి వన్ గ్లాస్ సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకొని కుక్కర్ మీద మూత పెట్టేయాలండి. కరెక్ట్గా టూ విజిల్స్ రావాలి, అంతకు మించి ఎక్కువ విజిల్స్ అవసరం లేదు. ఎక్కువ విజిల్స్ వస్తే ముక్క పీస్ అయిపోతుంది. సో టూ విజిల్స్ సరిపోతుంది. విజిల్స్ వచ్చే లోపల మనం రైస్ నానపెట్టేసుకుందామండి. వన్ కిలో నాటుకోడి తీసుకున్నాం కాబట్టి దీనికి కరెక్ట్గా త్రీ ఫోర్త్ అంటే త్రీ గ్లాసెస్ చిట్టి ముత్యాల రైస్ సరిపోయిద్దండి. సో చక్కగా శుభ్రంగా కడిగేసుకొని అవి అవి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలండి బియ్యాన్ని. కుక్కర్ చూసారా, ఆల్రెడీ ఒక విజిల్ వచ్చిందండి. ఇంకో విజిల్ కోసం వెయిటింగ్ అనమాట. సో రెండో విజిల్ రాగానే మనం స్టవ్ ఆఫ్ చే అది వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు main ingredient biryani masala prepare చేసుకుందాం పదండి. ఈ biryani మసాలా పౌడర్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సోంపు, రాతి పువ్వు, జీలకర్ర, జాపత్రి, మిరియాలు, ధనియాలు, biryani ఆకు, స్టార్ పువ్వు, లవంగం, మరాఠీ ముగ్గ, షాజీరా, చెక్క, యాలుకలు. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి మన మసాలా పౌడర్కి. ఈ biryani మసాలాని మనం మిక్సీ వేసుకోవాలి, ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. ఈ పౌడర్ మొత్తం వేయకూడదండి, మనం మన కర్రీ బట్టి ఎంత కావాలో అంత వేసుకోవాలి. నెక్స్ట్ టైం కూడా మనం ఈ పౌడర్ని యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసుకునే పలావ్కి రెండు పెద్ద సైజు ఆనియన్స్, ఒక ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలండి. అండ్ తర్వాత ఒక రెండు టమాటాలు, పుదీనా, కొత్తిమీర కూడా మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం పలావ్ చేయటానికి ఒక పెద్ద దబరా తీసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలో ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇలా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ ఆయిల్లో వేయాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కాబట్టి అక్కడ వన్ టేబుల్ స్పూన్ వేసాం, ఇక్కడ టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాము. అది చక్కగా కలిపేసుకొని దాంట్లో పచ్చివాసన పోయిన తర్వాత మనం చిన్న కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర వేసి ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న రెండు టమాటా ముక్కల్ని వేసేయాలండి. ఒకసారి మొత్తం కలిపేసుకొని అవి కూడా మంచిగా మగ్గాలి. మగ్గే వరకు మనం వెయిట్ చేద్దాం. అలా టమాటా ముక్కలు మంచిగా మగ్గిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న నాటుకోడి ముక్కల్ని తీసుకొచ్చి మన గిన్నెలో వేసేయాలండి. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఆ తర్వాత మనం ప్రిపేర్ చేస్తున్న స్పెషల్ మసాలా పౌడర్ ఉంది కదండి, biryani మసాలా పౌడర్, ఆ పౌడర్ని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మనం ఆ పౌడర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. ఆ పౌడర్ మొత్తం ముక్కలకి మంచిగా పట్టేలా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగు అన్నది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కారం, రుచికి తర సరిపడా కారం యాడ్ చేసుకోవాలండి. మేమైతే ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసాం, అది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ ఉడకపెట్టినప్పుడు ఉప్పు వేసాం కదా, దాన్ని బట్టి మనం చూసుకొని ఉప్పు యాడ్ చేయండి. ఒకసారి మొత్తం కలిపేసి ఒక త్రీ మినిట్స్ మగ్గించాలండి. అప్పుడు వాటి ఫ్లేవర్స్ మొత్తం ముక్కలకి పడుతుంది. అలా చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేయాలండి. మనం త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కాబట్టి వన్ is to two అంటే సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని మనం యాడ్ చేయాలి. ఇవి చిట్టి ముత్యాలు కాబట్టి మనకి వన్ is to two రేషియోలోనే water పడుతుందండి. సో మనం సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకున్నాము. ఈ స్టేజ్లో మనం ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలండి. ఒకవేళ ఉప్పు తగ్గినట్టయితే ఉప్పు యాడ్ చేసుకోవాలి. మాకు కొంచెం తగ్గినట్టుంటే మేము కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాం. వాటర్ మంచిగా బాయిల్ అయ్యే వరకు మనం వెయిట్ చేద్దాం. అది చూసారా, వాటర్ బాయిల్ అయింది. ఇప్పుడు మన దగ్గర ఉన్న రైస్ మొత్తాన్ని వాటర్లో వేసేసుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. అలా మగ్గించుకున్న తర్వాత మనకి రైస్ అన్నది చక్కగా దగ్గరికి వచ్చేసింది. చూసారా, టెన్ మినిట్స్ తర్వాత ఎంత దగ్గరికి వచ్చేసిందో. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టాలండి. యాక్చువల్గా మా గిన్నె అడుగు కొంచెం పలుసుగా ఉంటుంది. దానికోసం మేమేం చేసామంటే చపాతీ వేసే పెనం ఉంటుంది కదండి, ఆ పెనాన్ని కింద పెట్టేసుకొని దాని మీద మనం ప్రిపేర్ చేసే గిన్నెని పెట్టేసామండి. దీనివల్ల ఏంటంటే మనకి అడుగున కొంచెం కూడా మాడకుండా మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది.
ఇప్పుడు దీనిపైన ఒక స్పూన్ నెయ్యి వేసేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసిన కొత్తిమీర పుదీనాను కూడా పైన మంచిగా వేసేసుకొని ఒకసారి మొత్తం చక్కగా కలిపేసుకోండి. అలా ఒకసారి మొత్తం కలిపేసుకొని మనం ఒక లేత అరిటాకుని తీసుకొని దాని మీద కవర్ చేసేసుకుంటున్నామండి. అలా కవర్ చేయడం వల్ల లే అరిటాకు ఫ్లేవర్ కూడా పడుతుంది, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు గిన్నె మీద మంచిగా మూత పెట్టేసుకొని బరువు ఏదో ఒకటి పెట్టాలండి. సో ఆల్రెడీ కుక్కర్ ఉంది కాబట్టి దాంట్లో వాటర్ వేసేసి మంచిగా దాని మీద పెట్టేసాము. ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకుందాం. అలా ట్వంటీ మినిట్స్ మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన పలావ్ ఎలా ఉందో ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దామండి. చూసారా అరిటాకు ఎలా వడిలిపోయిందో, మంచిగా ఫ్లేవర్ మొత్తం పలావ్కి పట్టేసిద్దండి. ఇప్పుడు ఒకసారి గెరట పెట్టి ఓ చూద్దామండి, ఏమైనా ఎక్కడైనా తడి ఉంటే ఇంకొక టూ టు త్రీ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. బట్ తడి అయితే ఎక్కడా లేదండి, మంచిగా పొడి పొడిగా వచ్చింది. మన చిట్టి ముత్యాలతో నాటుకోడి పలావ్ అండి, సూపర్గా వచ్చింది. ముక్క కూడా మంచి సాఫ్ట్గా ఉడికిపోయింది చూసారా, రైస్ కూడా మంచిగా ఉడికిందండి. మనం ప్రిపేర్ చేసిన చిట్టి ముత్యాలు నాటుకోడి పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మంచిగా ఒక లేత అరిటాకు తీసుకొని అలా పెట్టుకొని అలా తింటుంటే ఉంటుందండి, చాలా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.